అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము ఆ శ్రీరామచంద్రమూర్తి పాట పాడుకుందాము. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 దశరథ నందన రామ్ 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 దశముఖ మర్దన రామ్ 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 దశరథ నందన రామ్ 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 దశముఖ మర్దన రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 పశుపతి రంజన రామ్ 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 పాప విమోచన రామ్ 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 పశుపతి రంజన రామ్ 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 పాప విమోచన రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 అనాథ రక్షక రామ్ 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 ఆపద్ బాంధవ రామ్ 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 అనాథ రక్షక రామ్ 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 ఆపద్ బాంధవ రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 మైథిలి నందన రామ్ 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 మారుతి నందన రామ్ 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 మైథిలి నందన రామ్ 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 మారుతి నందన రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 జై శ్రీరామ్. Thank you for watching అండి. Please subscribe my channel. Thank you everyone.